దేవుని నామమునకు స్తుతి కలుగునుగాక. ఆత్మలో ఆనందిస్తూ, ఆత్మలో పరవశిస్తూ, దేవుని యొక్క ఆత్మ ఆనందాన్ని ప్రతి ఒక్కళ్ళు చవి చూసేవారిగా ఉండాలి. అందుకని మన జీవిత పరివర్తన కొరకు కొన్ని హెచ్చరిక మాటలు మనము వినికిడిలో ఫలింప చేసుకుందాం. బైబిల్ ఉంటే బైబిల్ తీయండి, మొబైల్ అన్ని కట్టి పెట్టండి. వచ్చే సంవత్సరం నుంచి కొంత నిబంధన, మొబైల్ చర్చిలో ఎవరైనా మొబైల్ నొక్కితే వెలివేస్తే వెలివేయండి అని అంటారు, కానీ వెలివేయక్కర్లేదు. ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసి పెట్టి బ్యాగ్లో పెట్టుకోండి. లేదు కాదు మాకు అర్జెంట్ ఉంది అంటే సైలెంట్లో పెట్టి పిమ్మట అయిపోయిన పిమ్మట బయటకు వెళ్ళి మాట్లాడవచ్చు. మధ్యలో లేచిపోవడాలు, నొక్కడాలు, గిక్కడాలు అలా ఉండి పెట్టు. ఇది ఒక క్రమం అని చెప్తున్నా. సరే, మంచి భక్తి. భక్తి ఏది? భక్తి భక్తి అంటే ఎలాగుంటుంది? మన ఏ భక్తి అని మనము ఆలోచన చేసి ఇదేనా భక్తి అనేసి పొరపడిపోతూ ఉన్నాం. అసలు ఏది భక్తి, ఎలాగుంటది? దేవుడు ఏ భక్తి చేయమన్నాడు? అసలు భక్తేనా? సంపూర్ణ భక్తి ఏమనుందా? ఇప్పుడు చేసేదంతా నేను భక్తిగానే ఉంటున్నాను, ఇదే సంపూర్ణ భక్తి అని పొరపడుతున్నామా అనే విషయాన్ని వాక్య ఆధారంగా మనం చూసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం 2వ వాక్యం. మత్తయి సువార్త 6వ అధ్యాయము, కంగారు పడకండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము పేజీ నంబరు 7, 7 2వ వాక్యం. కావున నీవు ధర్మము చేయునప్పుడు ఘనత నొందవలనని వేషధారుల సమాజ మందిరములలోను వీధులలోను చేయులాగున నీ ముందుర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. విషయాన్ని గమనించాలి. ధర్మము చేసేదే భక్త, సహాయము చేసేదే భక్త. ధర్మము చేయునప్పుడు ఇతరులు మనకు ఘనత కలగాలని, ఇతరులు మనలను మెప్పించాలని అదే భక్త. ఈ భక్తి అని మన పొరపడి ఇదే నిజమైన భక్తి, సంపూర్ణమైన భక్తి అని పొరపడుతున్నామా, భ్రమిస్తూ ఉన్నామా? ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. ధర్మము చేయునప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారుల సమాజ మందిరములలోను వీధులలోను ఈ రీతిగా చేస్తున్నావే అంటే నీ గురించి వాళ్ళ బూర ఊదాలా, నీ గురించి వాళ్ళ డప్పులు వేసుకుని దరువు వేసుకుని చెప్పాలా, పలానా వ్యక్తి ఈ రీతిగా కార్యం చేశాడు, ఈ రీతిగా ధర్మం చేశాడు అని బూర ఊది చెప్పాలా? అది నిజమైన భక్త? అది దేవుడు మెచ్చుకునే భక్త? దేవుడు మెచ్చుకునే ఘనత అంటే నీ ఘనత కొరకు నువ్వు చేసే కార్యం. అంటే ఆ కార్యము ద్వారా దేవుని నేను భక్తి చేస్తున్నా అనడం భక్త. ఏది భక్తి? ధర్మము చేయుట భక్త, లేదా ఆ ఘనత దేవునికి రావాల్సింది వదిలిపెట్టి మనము పొందుకోవడము భక్త? ఏది భక్తి? ఏది భక్తి అని మనం పొరబడబోతున్నాం, భ్రమిస్తూ ఉన్నాం. ధర్మము చేయనప్పుడు నాకు ఆయన ఇచ్చాడు, నేను నీకు ధర్మం చేస్తున్నాను అని ఆయనకు మెప్పగలగాలి. మన పక్షమై మనకు ఘనత రావాలని, మన పక్షమై ఇతరులు మనకు బూర ఊదాలని, మన పక్షమై మనకు మెప్పించాలని అట్టి ధర్మము దేవుడు ఒప్పుకోడు. అది భక్తి కాదు. సత్క్రియలు చేసినంత మాత్రాన భక్తి కాదు. దేవునికి దూరంగా ఉండి దేవుని కార్యములో నేను ఉంటానన్న భక్తి కాదు. ఏది భక్తి? ఏది భక్తి అని పొరబడుతున్నా? మనుషుల మెప్పు కొరకు అది భక్త. మనుషులను మెప్పించాలని, నేను దేవుని కుమారుడు నీ పని చేస్తున్నాను నన్ను మెప్పించాలని భక్తి చేస్తే ఇది భక్త. దేవుడు కోరుతున్నాడు ఏమంటే మీరు సంపూర్ణ భక్తి కలిగి ఉండాలి. మరి ఏ భక్తి కలిగి ఉన్నారనేది ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. పిమ్మట ధర్మము చేయనప్పుడు మనకు మెప్ప కలగాల్సిన అవసరం లేదు, అది భక్తే కాదు. అట్టి ధర్మము దేవుడుకు మెచ్చడు. మంచిది. 6:5. మొదటిగా ధర్మము చేయనప్పుడు ఏం చేయాల? ధర్మము చేయునప్పుడు మనుషులు మెప్పించాలని ధర్మం చేయకూడదు, అది భక్తి కాదు. తర్వాత అదే భాగం చూస్తే, నీవు ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండి నిమిత్తం నీ కుడి చేయి చేయనిది ఎడమ చేతికి తెలియక ఉండాలి. ఇది ధర్మం. అప్పుడు రహస్యమందునటువంటి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మరి ఏది భక్తి? ధర్మము చేయుట విషయంలో కూడా దేవుని మెప్పగలిగించే విధంగా ఉండాలి, అది భక్తి. మనుషులు మెప్ప కొరకు కాదు. మన కొరకు బూర్ల బూది డంగోరా వేసి డప్పు కొట్టేసి పలానా వ్యక్తి చేస్తున్నాడండి చేస్తున్నాడండి, ఈ దినాన మోసపూరితమైన జీవితం జీవిస్తున్న అలాంటి జనాంగం. అది కాదు భక్తి. మాయలోకంలో జీవిస్తూ ఉన్నాం, వేషధారణ కలిగినటువంటి లోకంలో జీవిస్తున్నాం. ఊసిరి వల్లి రంగులు ఏ రీతిగా మారుస్తుందో అట్టి లోకంలో మనం జీవిస్తున్నాం. ఏది భక్తి? ఆ భక్తిని తెలుసుకోవలసిన జాగ్రత్త పరిశుద్ధాత్మని ఈ దినాన మనకు బయలుపరుస్తా ఉన్నాడు. అందుకని ధర్మము చేయనప్పుడు కుడి చేత్తో ధర్మం చేస్తే ఎడమ చేతికి తెలియకుండా చెయ్యాలి. ఇది భక్తి, సంపూర్ణమైన భక్తి. తర్వాత 6:5. ఉండవద్దు. వీధుల మూలల్లోనూ నిలిచి వారికి ఇష్టం అంటే ఎవరు వాళ్ళు? మనుషులకు, ప్రజలకు, సమూహానికి వారికి ఇష్టం. అక్కడ అందుకంటాడు, మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధార వలె మందిరములను వీధులను మీరు చేయవద్దు. ఒకవేళ నువ్వు చేస్తే వారికి ఇష్టమైద్దేమో కానీ దేవునికి ఇష్టము కాదు. మరి ప్రార్థన చేయనప్పుడు వేషధార వలె ఉండకూడదు. అది భక్తి అనుకుని పొరబడుతూ ఉన్నా. ఎప్పుడు ప్రార్థన చేయాలి? ఏ సమయంలో ప్రార్థన చేయాలి? కుటుంబంలో ఏ ప్రార్థన చేయాలి? సంఘంలో ఏ ప్రార్థన చేయాలి? వ్యక్తిగత ప్రార్థన ఏంది? యాచించడం ఏంది? విజ్ఞాపన ఏంది? ఉపవాస ప్రార్థనలు ఏ రీతిగా చేయాలి? వ్యక్తిగత ప్రార్థన ఏ రీతిగా చేయాలి? ఇవన్నీ తెలిసి ఉండాలి. నలుగురు చూడాలని వేషధారణ కలిగి ముసుగేసుకుని ఓన రాగాలు తీసేది ప్రార్థన కాదు, అది భక్తే కాదు. ఒకవేళ అదే భక్తి అని పొరబడితే మనం సరి చేసుకున్న అవసరం ఎంతైనా ఉంది. అది భక్తి కాదు, భక్తే కాదు, వేషధారణ, వేషధారణ. అందుకని ప్రభు అంటారు, నేను వేషధారణ అసహించుకుంటాను.
మరి దేవుని నోటి నుండి మనం అసహించుకునే మాట కావాలా? సంపూర్ణ భక్తి కలిగి మరి మనపూర్వకంగా మనసుతోనూ ఆత్మతోనూ ప్రార్థన చేసి దేవునిని మెప్పించే వారిగా ఉండాలి. ఏది భక్తి? ఏది సంపూర్ణమైన భక్తి? మనుషులకు కనబడవాలని భక్తి చేయాలా? దేవుడు మెచ్చుకునే భక్తి చేయాలా? భక్తిలో ఉన్నటువంటి శక్తిని మనం గమనించాలి. ఆ శక్తి ద్వారా వచ్చే ముక్తి కొరకు పోరాడాలి. భక్తిని చేయాలి. భక్తిలో ఉన్నటువంటి శక్తిని గమనించాలి, ఆ శక్తిని పొందుకోవాలి. ఆ శక్తి ద్వారా వచ్చే ముక్తి, విడుదల, విమోచన, నిత్య జీవం ఏదైతే ఉందో దాని కొరకు మనం ప్రయాసపడి ముందుకు సాగాలి. అది నిజమైన సంపూర్ణమైనటువంటి భక్తి. దేవునికి స్తుతి కలుగును గాక. మరి ఎలాగున్నాం మనం? మనుషులు చూడాలని వేషధారణ కలిగిన జీవితం జీవిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నామా? రంకెలు వేస్తూ ప్రార్థన చేస్తున్నామా? ఒకసారి ఆలోచించాలి. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అని. తర్వాత అంటారు, నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అందుకని మరలా కిందకంటారు ఈ భాగమంతా, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. ప్రార్థనలో కొన్ని రకాలు ఉంటాయి. ఒకటి వేషధారణతో కూడుకున్నటువంటి ప్రార్థన, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన మాటలు. ఇదే ప్రార్థన అనుకుంటాం. గంటల తరబడి చాలా మంది కూడా గంటల తరబడి ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తే ఏం చేస్తారు గంటల తరబడి నాకు అర్థమే సావట్లా. అది భక్త? ఏది భక్తి? భక్తిలో ఉన్నటువంటి శక్తి, శక్తిలో ఉన్నటువంటి ముక్తి ఏది? ఏది ప్రార్థన? నేను గంటల తరబడి ప్రార్థన, కొంపతీసి ఎవరు అన్నారా గంటల తరబడి ప్రార్థన చేస్తున్నాను? ఎవరు అనలేదు కదా, బతికిపోయాను. తప్పదు. గంటల తరబడి ఏంది అంటే వ్యర్థమైన మాటలు వస్తే నేను 2 గంటల సేపు ప్రార్థన చేయొచ్చు. 2 గంటల సేపు ప్రార్థన చేయొచ్చు. ఎలాగా? ఒకటి వేషధారంతో కూడుకున్నటువంటిది, రెండోది అన్య జనుల వలె వ్యర్థమైన మాటలు మాట్లాడితే 2 గంటలు పొద్దున్న మొదలు పెట్టుకుని వేకుజామున మొదలు పెట్టుకుని మధ్యాహ్నం వరకు అదే చేయొచ్చు. పనికి రాకుండా సోది. అది దేవుని దగ్గరకు వెళ్ళదు, అది భక్తి కాదు. రహస్యమందున్న మన తండ్రి మన భక్తిని, మన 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 ప్రార్థనని ఆలకించాలంటే వినుసంపగా ఉండాలి. మన ప్రార్థన ధూపము వలె ఉండాలి. దేవునికి స్తుతి కలుగును గాక. మరి ధూపం వలె మనం ప్రార్థిస్తూ ఉన్నామా? ఇంపైన సువాసన కలిగినటువంటి ధూపకరమైనటువంటి ప్రార్థన మనం చేస్తున్నామా? చెయ్యటం లేదు. అది భక్తి కాదు. వ్యర్థమైన మాట్లాడుతూ చేస్తున్నాం, ఇదే భక్తి అనుకుంటున్నాం, అది భక్తి కాదు.
ప్రార్థన గంటల తరబడి ఏంటంటే యాచించటం ఉందే, యాచించటం. యాకోబు అందరికి తెలుసుగా, యాకోబు రాత్రంతా కూడా ఆయన పాదాలు పట్టేసి, ప్రభువా నన్ను ఆశీర్వదిస్తావా లేదా, నన్ను గమనిస్తావా లేదా, నా గురించి నువ్వేం ఆలోచన చేస్తున్నావు, నాకు బయలుపరచు, నాకు తెలియజెప్పుము, ఇదిగో శత్రువుని విడిపించి, ఇలాగ రాత్రల్లా అదే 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 ఒకే పదమే ఒకే మాట పెనుగులాడుతూ ఉన్నాడు, పెనుగులాడుతున్నాడు. ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు. ఒకే అంశాన్ని బట్టి గంటల తరబడి చేయొచ్చు, అది పొందుకునే వరకు చేయొచ్చు. వ్యర్థమైన మాటలు వచింపకూడదు, అది భక్తి కాదు. తర్వాత అందుకని అలాగ మనం ప్రార్థన చేయకూడదు. అదే భక్తి అనుకుంటే పొరపాటు. నేను గంటల తరబడి ప్రార్థన చేస్తున్నాను అని భ్రమలో ఉండడము భక్తిగా. వేషధారుల వలె వ్యర్థమైన మాటలు మాట్లాడి ఇదే భక్తి అనుకోవడం పొరపాటు, అది భక్తి కాదు. దేవుడు కోరుకున్న భక్తి వేరు. ఏది భక్తి? సంపూర్ణమైనటువంటి భక్తి ఏది? భక్తి కాదు సుమా, సంపూర్ణమైనటువంటి భక్తి కావాలి, అది కోరుకుంటున్నాడు. భక్తి ఎవరైనా చేస్తారు. అది భక్తి అంటే ఏంది అని అంటే, నేను ఒక మాట నేను చెప్తా. నేను ఒకరి దగ్గర నేను డ్యూటీ చేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నేను నటిస్తూ ఉంటా. అంటే హృదయ ఆలోచనలు ఎక్కడో ఉంటాయి, నటిస్తూ ఉంటా. నేను భక్తి, క్రైస్తవుడువా? క్రైస్తవుని. క్రైస్తవురాలవా? క్రైస్తవురాలునే. క్రిస్మస్ ఉందా? ఉంది. గుడ్ ఫ్రైడే ఉందా? ఉంది. ఈస్టర్ ఉందా? ఉంది. జనవరి 1 చేస్తున్నారా? చేస్తున్నాం. ఇది భక్తి, ఇది భక్తి. మరి ఏది సంపూర్ణ భక్తి అంటే, ఇక్కడి నుంచి వచ్చేది సంపూర్ణమైన భక్తి, ఇక్కడి నుంచి వచ్చేది సంపూర్ణమైన భక్తి కాదు. అసలు భక్తి అనుకోవడం పొరపాటు, భ్రమ. అందుకని యేసయ్య అంటారు, వారు నన్ను పెదవులతోనే కనపరుస్తున్నారు కానీ హృదయము నాకు దూరంగా ఉంచుతూ ఉన్నారు. ఇదెవడు కావాలా? ఇది పైపైన భక్తి. మనపూర్వకమైన సంపూర్ణమైన భక్తి ఏదైందంటే మనసులో నుంచి రావాలి. అందుకని అంటారు, మనసుతోను నేను పాడుతాను, ఆత్మతోనూ పాడుతాను, మనసుతోను ప్రార్థన చేస్తాను, ఆత్మతోను ప్రార్థన చేస్తాను. ఇది సంపూర్ణమైనటువంటి భక్తి. ఇలా చేయకుండా అలా చేస్తూ వ్యర్థమైన మాటలు వచించి, వేషధరలు నటించి, నలుగురు చెప్పాలి, నలుగురు పొగడాలని చేసే భక్తి భక్తి కానే కాదు. తర్వాత 6:16, 6:16, మీరు ఉపవాసము చేయునప్పుడు అబ్బో వేషధారు వలె దుఃఖముఖులై ఉండకుడి, ఉపవాసము చేయుచున్నట్టు కనబడవలనని తమ ముఖము వికారముగా చేసుకొందురు, వారు తమ ఫలము పొంది ఉన్నారు నిశ్చయముగా మీతో చెప్పుచున్నారు. ఏ ఫలం పొందుకుంటారు? ప్రతిఫలము కాదు. ప్రతిఫలము ఉపవాసం ఉన్న దానికి కాదు, నటనకు ప్రతిఫలం పొందుకుంటారు. వేషధారంతో ఉపవాసం అని ఉంటారే, దానికి ప్రతిఫలం పొందుకుంటారు. వేషధారణ కలిగి ముఖంతో వికారాలు పెట్టుకుని పసిగట్టాలి కొందరు. ఏమని? అబ్బో వీడు ఉపవాసం ఉన్నాడు, ఎన్నో రోజులైందో ఏమో, ముఖమంతో వికారంగా. అందుకని నీ తలకు నూనె వేయుటను మానొద్దు, నీ ముఖమును ప్రకాశింపకుండునట్లు నువ్వు మానవద్దు. తలకు నూనె వేయాలి, ముఖము ప్రకాశించాలి, ఇది మానొద్దు. ఉపవాసం చేస్తున్నప్పుడు వేషధార వలె దుఃఖముఖములై ఉండకూడదు, వికారముఖములై ఉండకూడదు. అటు ఉపవాసం ఉంటే ఎంత, పోతే ఎంత. ఇది భక్తి అనుకుంటున్నారు. ఏది? వేషధారణతో కూడుకున్నటువంటి ఉపవాస ప్రార్థన, ఇది భక్తి అనుకుంటున్నారు, పొరబడుతున్నారు, భ్రమిస్తూ. ఇది భక్తి కాదు, అసలు భక్తే కాదు. సంపూర్ణ భక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అసలు భక్తే కాదు. మరి ఏది భక్తి? ఉపవాసం చేయనప్పుడు మన ముఖములో ప్రకాశంగా కనబడాలి. తేలమొక్కలు వేసుకొని కాదు, తేలమొక్కలు ఓ 10 రోజులు ఉపవాసం చచ్చిపోతానన్నట్లు కాదు. అలాంటప్పుడు ఉపవాసం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. మరి దానికి ప్రతిఫలం పొందుకుంటారు సుమ, జాగ్రత్త. మరి ఉపవాసం చేయనప్పుడు ఏ రీతిగా చేయాలంటే జాగ్రత్తగా చేయాలి. తలకు నూనె వంటాలి, ముఖం ప్రకాశించాలి, దేవునితో ఎక్కువగా గడుపుతూ ఉండాలి. దానికి ప్రతిఫలం ఉంది. వికారంగా ముఖాలు పెట్టుకుని దానికి ప్రతిఫలం ఉంది. మరి ఏది భక్తి? వికారంగా పెట్టుకొని చేయడం భక్త? యథార్థంగా ప్రవర్తించి ముఖం ప్రకాశించు, తలకు నూనె అంటుకొని దేవుని ఎందు భయము భక్తి గల చేయుట ఉపవాసము భక్త అనే విషయాన్ని కూడా మనము ఆలోచించాలి. తర్వాత మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వాక్యం. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వాక్యం. మార్కు 7 పేజీ నంబర్ 37. 7 7 37. కొంచెం 6 నుంచి చదువుదాం, 6 నుంచి బాగుంది ఇక్కడ. అందుకైన వారితో ఇలాగ సెలవిచ్చెను, చెప్పెను, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. వారు మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములోని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని రాయబడినట్టు వేషధారుల వలె మిమ్మల్ని గురించి యెషయా ప్రవక్త ముందుగానే చెప్పినారు. ఎలాగిప్పుడు మానవులు కల్పించిన పద్ధతిని ఇవే దైవోపదేశములు నమ్ముతున్నారు. ఎంతమంది చూడట్లే ఇది నాన్న? సిద్ధాంతాల పరంగా, మతపరంగా, ఆచారబద్ధమైనటువంటి జీవితం జీవించి దేవునికి దూరమైన వారు బోలెడంత మంది ఉన్నారు.
మా సేవకుడు చెప్పిందే చట్టం, మా సేవకుడు చెప్పిందే ఉపదేశం, మా సేవకుడు చెప్పిందే ఆజ్ఞ, మా సేవకుడు చెప్పిందే కట్టడ, ఒక నియమం, దాన్ని నేను దాటకూడదు, అదే భక్తి అనుకున్నారు. అది కాదు భక్తి. దైవ గ్రంథంలో దేవుని ఆవేశంతో కలిగినటువంటి ప్రతి లేఖము ఏదైతే ఉందో దాన్ని సంపూర్ణంగా గైకొనుట భక్తి. మనుషులు కల్పించే పద్ధతులు, దైవోపదేశములని దాన్ని బట్టి వెంబడించుట భక్తి కాదు. ఇలాగా అలాంటి భక్తి అనుకుని పొరబడి దేవునికి దూరమై శాపాన్ని కొని తెచ్చుకునేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. దేవుడు కోరేది అది కాదు. మనుషులు కల్పించే పద్ధతులు, ఆచారాలు, పితృపారంపర్యమైనటువంటి ఆచారాలు కాదు. ఏది భక్తి? సంపూర్ణమైన భక్తి. దేవుడు ఏదైతే నియమించాడో, ఏదైతే దేవుడు చెప్పాడో దాన్ని గైకొని అనుసరించి ఆ కట్టడల విధుల ప్రకారం నడుచుడే భక్తి. దైవోపదేశములని మనుషులు కల్పించే పద్ధతులు భక్తి కాదు. మనుషులు కల్పించే పద్ధతి పరలోకాన్ని చేర్చలేవు, నిత్య జీవాన్ని పొందుకోలేము. అయితే దేవుని ఆవేశముతో కూడుకున్న లేఖనములో ఏదైతే ఉన్నాయో అవి మనము చదివి గమనించి గ్రహించి తెలుసుకున్నట్లు అది నిజమైన సంపూర్ణమైనటువంటి భక్తి. మనకు కావలసింది జెఫెన్నా 2:1, 773. సిగ్గుమాలిన జనులారా, చాలు తలకెళ్ళెత్తాను, నేను చెప్తాను. భక్తి ఎలా కనపరచవచ్చు? భక్తి అంటే నిజమైన భక్తి ఏంటంటే సమయం కూడా దేవునికి ఇవ్వాలి. సమయమును మనం దొంగిలీకూడదు. అందుకనే చూడండి, పరిశుద్ధాత్మను సిగ్గుమాలిన జనులారా రండి, కూడి రండి. ఎక్కడికి? సినిమాలకా, షికార్లకా, సీరియల్కా, ముస్లిం ముచ్చట్లకా? కాదు, కాదు, కాదు. దేవుని సన్నిధిలో సాహసముగా కూడుకొని ఆయన స్తుతిద్దాం రండి. సిగ్గుందా అసలు మీకు? సిగ్గు, శివుడు, లజ్జ, భూతనుకోమాకండి. భూతనుకోమ లజ్జ అంటే భూతనుకోమాకండి. మరలా అంటే మర్యాద లేదు అని. మర్యాద లేదు అంటే అన్ని ఏమంటారు దాన్ని, విడిచిపెట్టినోడు అని. అందుకని అంటారు, సిగ్గుమాలిన జనులారా కూడి రండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించిపోతా ఉంది. అందుకని రాత్రి చూసుకున్నట్టు దుర్దినాలలో ఉన్నాం, దినములు చెడ్డవి. అందుకని మీరు ఏం చేయాలా? సమయమును పోనివ్వకూడదు. సమయమును పాటించినప్పుడే మన భక్తిని కనపరుచుకోవచ్చు. సమయమును మనం పోనిచ్చి అయ్యో నాకు సమయం లేదే అనుకోవడం పొరపాటు. అందుకని సిగ్గు తెచ్చుకొని, ఇప్పటికని సిగ్గు తెచ్చుకొని దేవుని మందిరములోనికి, దేవుని సన్నిధికి రావాలి.
సిగ్గుమాలిన, పనికి మాలిన, దౌర్భాగ్యమైనటువంటి జీవితము జీవిస్తున్న వారులారా, రండి, రండి, దేవుని సన్నిధికి రండి. ఇది భక్తి, ఇది భక్తి. సమయమును దేవుని కొరకు హెచ్చించుట భక్తి. సమయమును దొంగిలిస్తే భక్తి కాదు సుమా. భక్తి ఎలా? ఇవన్నీ కూడా అనుసరించి నడవాలి.